Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి శ్రీకృష్ణాష్టమి వేడుకలో పాల్గొన్న వైసిపి జిల్లా మాజీ ఉపాధ్యక్షురాలు చంద్రగిరి రాధమ్మ. అనంతపురం జిల్లా గుత్తిలో శనివారం యాదవ సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగాయి. ముందుగా మండ్రోసత్రం నుండి కొత్తపేట గ్రామ సమీపంలో గల శ్రీకృష్ణుడి ఆలయం వరకు కృష్ణుడు ఉత్సవ విగ్రహాన్ని ప్రత్యేకంగా అలంకరించిన వ్రతములు కొలువు తీరిన పురవీధుల గుండా మేళతాళాల నడుమ ఊరేగింపు నిర్వహించారు. ఈ వేడుకలకు ఎస్ఎస్ పల్లి గ్రామవాసి వైసిపి జిల్లా మాజీ ఉపాధ్యక్షురాలు చంద్రగిరి రాధమ్మ హాజరై స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి వారి కుటుంబ సభ్యుల పేరు మీద ప్రత్యేక పూజలు చేసి స్వామివారు తీర్థ ప్రసాదాలను అందజేసి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్వామి కృపతో ఏడాది వర్షాలు సమృద్ధిగా పడి పంటలు బాగా పండాలని దేవుని ప్రార్థించమన్నారు. ప్రతి ఒక్కరూ పండుగను సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఉమ్మడి అనంతర జిల్లా ప్రజలకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలిపారు.